ఏసీ ఉంది కదా, వస్తుంది కదా.
ఈ తలుపు కూడా వేసి అదే కట్టండి సార్.
సార్ ఈశ్వరే సార్.
ఆ ఫ్యాన్లు కొంచెం ఆఫ్ చేయండి.
యూసఫ్ కిసాన్
సార్ ఒక్క second sir. Sir yes sir.
మన వైజాగ్ ఏరియా నుంచి వచ్చే గంజాయి
ఏడు పెట్టేదాన్ని ఇంకా ఏడు పెట్టు, పైన పెట్టు. ఏం కాదు అయ్యా.
ఉండే మళ్ళీ తీసుకుంటాను ఫోటో.
Sir sir మీరు యూనిఫామ్లో
నేను పవన్.
అటు కాదు, వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ అవుతారు.
యూసఫ్ కిసాన్
సార్ ఒకసారి ఇటు చూడండి సార్. సార్ ఒక్క సెకండ్ చూడండి సార్.
మేమేదో జాగ్రత్తగా కూడా యాక్సిడెంట్ చేసుకొని చెప్తాము. మేము లోపలేస్తామని చెప్ప పడిపోతారు, యాక్సిడెంట్లు అవుతాయి.
అందులో డ్రంక్ అండ్ డ్రైవ్ ఉందని భయపడినారు మెయిన్ అది.
వాళ్ళ పేపర్ వాళ్ళకి
మొత్తం పరిచయం ఆ ప్యాకెట్లో.
మళ్ళీ తెచ్చిస్తా.
అది వ్యసనం, ఈ గంజాయి అనేది వన్స్ యువత భవిష్యత్తు అంధకారంలో పడిపోతుంది. దీనికి అలవాటు పడితే అతను సొసైటీకి ఒక దేనికి పనికి వ్యర్థమైపోతుంది. ఒక యూత్ శక్తి కానీ ఎవరైనా కానీ సొసైటీకి ఏ విధంగా పనికి రాకుండా కుటుంబ సభ్యులకి ముఖ్యంగా భారం అయిపోతారు వీళ్ళు. వాళ్ళు అది అలవాటు పడితే ఎంత దానికి తెగించేదానికి కూడా వెనకాడరు. ఒకవేళ మర్డర్లు చేసేదానికి మాకు తెలిసిన విషయాల్లో చాలా మనకు రాయచోటి మధ్య స్టూడెంట్స్ ఇద్దరు ఒక టీచర్ని కొట్టి ఇది చేయడం జరిగింది, టీచర్ దాడి చేయడం. దాంట్లో విచారిస్తే ఈ గంజాయి మత్తులో వాళ్ళ పిల్లలు అంటే 9th class 10th class పిల్లలు దానికి అలవాటు పడిపోయి టీచర్ని కూడా చంపే పరిస్థితి వచ్చిందంటే అర్థం చేసుకోవాలా. ఈవెన్ తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలు ఏ విధంగా వాళ్ళ ప్రవర్తన ఏముంది, ఎక్కువ డబ్బుకు ఎక్కువ డిమాండ్ చేస్తుంటారు తల్లిదండ్రులు. దీనికి ఏదైనా అలవాటు పడిన వాళ్ళు అనవసరంగా దానికి దీనికి డబ్బు కోసము తల్లిదండ్రులు వేధించడము, మాకు ఆ కాలేజీ ఫీజు కట్టాలా, ఇది కట్టాలా, ఎగ్జామ్స్ ఉన్నాయి, ఆ క్యాంపులు ఉన్నాయి, ఇవన్నీ విపరీతమైన మనీ కోసం డిమాండ్ చేస్తుంటారు. ఇది చాలా కాస్ట్లీగా అమ్ముతారు వీళ్ళు. ఒక ప్యాకెట్ 500 వాళ్ళని విచారిస్తే దాదాపు 500 అమ్ముతారంట, 500 రూపీస్. కాబట్టి చాలా కాస్ట్లీ అవుతుంది. 500 స్టూడెంట్స్ వాళ్ళు ఎవరు తినుకుంటారో లేబర్ కైనా కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి దానికోసం వాళ్ళు ఎంతకైనా తెగిస్తారు, ఇతర నేరాలకు పాల్పడే అవకాశం దానికి అలవాటు పడిపోతే. కాబట్టి ముఖ్యంగా చదువుకునే పిల్లలు, యూత్ కానీ సమాజంలో ఇది చాలా దుర్వ్యసనము. దీన్ని అరికట్టాల బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ మీద కాకుండా తల్లిదండ్రుల మీద, మీ మీడియా మిత్రుల మీద, ఇతర సామాజిక కార్యకర్తల మీద, అందరి మీద ఒక గురుతర బాధ్యతగా మనం ముందుకు తీసుకుని ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా ఖచ్చితంగా మాకు తెలియపరిస్తే దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఇది చాలా కఠినమైన చట్టం ఎన్డీపీఎస్ యాక్ట్. గంజాయి దాదాపు 3 నెలల పాటు బెయిల్ రాదు ఈ కేసులో ఎవరైనా కానీ. కాబట్టి ఎవరన్నా దానికి అలవాటు పడినో లేదన్నట్టు మమ్మల్ని అప్రోచ్ అయితే వాళ్ళ ట్రీట్మెంట్ కూడా ఇప్పించే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. పూర్తిగా నంద్యాలలో ఈ గంజాయి అయితేనేమి, మట్కా, ఈ బ్రోతలింగు, క్రికెట్ బెట్టింగ్లు అయితేనేమి, ఆన్లైన్ బెట్టింగ్లు, ఎలాంటి అసహ్య కార్యకలాపాలు జరగకుండా గ్యాంబ్లింగు పోలీసులు మా వంతు పాత్ర మేము పోషిస్తాము. ప్రజలు కూడా దానికి అందరూ సహకరించాలని కోరుకుంటూ thank you very much. All నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ జనవరి 1 తర్వాత ఇదే కలుసుకోవడం మిమ్మల్ని అందరినీ. ఈరోజు మేము మన జిల్లా ఎస్పీ ఆదినాథ్ సింగ్ రాణా గారి ఆదేశాల మేరకు మన తాలూకా సిఐ ఈశ్వరయ్య గారు వాళ్ళ సిబ్బంది ఈరోజు సాయంత్రం 4:10 గంటల ప్రాంతంలో అయ్యలూరు మెట్టలోని సాయిబాబా దేవాలయ ఆలయ సమీపంలో యూసఫ్ టీ స్టాల్ అనే ప్రదేశంలో ఒక ముగ్గురు ముద్దాయిలు అరెస్టు చేసి వాళ్ళ వద్ద నుంచి దాదాపు 5 కేజీల గంజాయిని మనం చూస్తున్నారు. ఇవన్నీ స్వాధీనం చేసుకోవడమైనది. దీంట్లో మొదటి ముద్దాయిగా మద్దిలేటి అనేసి ఇతను జింకల మద్దిలేటి, బోయలకుంట గ్రామం, సిరివెల్ల మండలం చెందిన అతను. ఇతను సామర్లకోటకు చెందిన వాసు అనే అతని దగ్గర నుంచి పరిచయం ఉండాలి. ఇతనికి పాటు ఇతను కో అక్యూజులు ఏటు బొంత శ్రీనివాసులు, ఇతనిది మహదేవపురం, అతని కూడా సిరివెల్ల మండలమే. వీళ్ళిద్దరూ కలిసి ఆ వాసు అనే సామర్లకోట, కాకినాడ జిల్లా సామర్లకోటకు చెందిన వాసు అనే అతను వీళ్ళకి గంజాయి సప్లై చేస్తుంటాడు ట్రైన్ల ద్వారా. మామూలుగా మనకు ట్రైన్లు వస్తుంటాయి, వైజాగ్ నుంచి వచ్చే ట్రైన్స్, మన బెంగళూరు పోయే ట్రైన్స్లో వాళ్ళు ఈ సప్లై అప్పుడప్పుడు తెచ్చి వీళ్ళకి సప్లై చేస్తుంటారు. ఆ సప్లై చేసిన గంజాయిని ఇతను వీళ్ళిద్దరు కలిసి ఇక్కడ యూసఫ్ టీ స్టాల్ అని ఉంది ఐలూరు మెట్టలో, ఆ యూసఫ్ అని A3 ముద్దాయి షేక్ యూసఫ్ ఐలూరు మెట్టలో అతనికి ఇస్తుంటారు. తెచ్చి వీళ్ళు ఇట్లా లూజ్గా ఇస్తారు. అలాగే ఈ ప్యాకెట్ కూడా వాళ్ళు ప్యాక్ చేసి మీరంతా చూస్తున్నారు. ఇట్లా దాదాపు ఇవి చూస్తుంటే అటు 7, 8, 10 గ్రాములు ఇట్లా ఉంటాయి. ఇట్లా ఇచ్చేసి దీన్ని మామూలుగా జోబుల్లో పెట్టుకుని కూడా ఎక్కడంటే అక్కడ వాళ్ళకి అనుకూల ప్రదేశాల్లో విక్రయించుకుంటారు. మనకు రాబడిన ఖచ్చితమైన సమాచారం మేరకు ఈ ముగ్గురు మధ్యాలు ఈరోజు అదుపులో తీసుకుని ఈ గంజాయి దీంట్లో ఇట్లా ప్యాకెట్ల రూపంలో డిఫరెంట్ దీంట్లో ప్యాకింగ్లో వస్తుంటుంది. మనం చూసారు ఆ మూట మొత్తం సుమారు 5 కేజీల గంజాయిని ఈ ముగ్గురు ముద్దాయిల నుండి స్వాధీనం చేసుకోవడం అయినది. ఇంకా దీంట్లో కూడా వీళ్ళు ఇంతకుముందు ఈ మద్దిలేటి అనే అతను అవనిగడ్డ, కృష్ణా జిల్లా అవనిగడ్డలో కూడా ఈ గంజాయి కేసులో ముద్దాయిగా ఉన్నాడు. అలాగే మనకు మహానంది పిఎస్ లిమిట్స్లో కూడా వాంటెడ్ అక్యూజ్ ఇంకా దాంట్లో ఎస్కేప్లో ఉన్నాడు ఈ మద్దిలేటి. ఆ కేసులో కూడా గంజాయి కేసులో తప్పించుకుని తిరుగుతున్నాడు. ఈ ఖచ్చితమైన సమాచారంతో ఈ గంజాయిని ఈరోజు మా సిబ్బంది స్వాధీనం చేసుకోవడం అనేది. దీనిలో ముఖ్యంగా చెప్పేది ఏమంటే చాప కింద నీరులో మన నంద్యాలలో కూడా ఈ గంజాయి అమ్మకం జరుగుతున్నదనే ఖచ్చితమైన సమాచారం మేరకు దీన్ని రైడ్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా యువత ఈ గంజాయి తీసుకుంటే చాలా ఎఫెక్ట్ అవుతున్నారు. మనకు తెలుసు, మన ఆకే రవికృష్ణ మన పాత జిల్లా ఎస్పీ గారు ఇప్పుడు ఈగల్ టీం అని రాష్ట్ర ప్రభుత్వం ఒక టీంని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ప్రత్యేక అధికారిగా ఉన్నాడు. ఆయన ఆదేశాలు మాకు కూడా అప్పుడప్పుడు సార్ నుంచి కూడా ఆదేశాలు వస్తుంటాయి గంజాయిని నిర్మూలించాలనేసి. దీంట్లో కూడా నేను రీసెంట్గా ఒక విక్టిమ్, ఈ గంజాయి విక్టిమ్ని కూడా మేము టేకప్ చేసి వాళ్ళ కంప్లైంట్, ఈ గంజాయి ఏమన్నా అవైలబుల్ ఉన్నా కానీ, ఎవరన్నా సేవిస్తున్నా కానీ, దానివల్ల ఏమైనా అఫెక్ట్ అయ్యి వాళ్ళకి ఏదైనా ట్రీట్మెంట్ కావాలనుకున్నా కూడా 1972 state wide free call centre ఇది 1972 అందరికీ నోటెడ్ నంబర్ ఇది. దీనికి కానీ కాల్ చేస్తే మనకి ఏ సమాచారంలో గోప్యంగా ఉంచబడుతుంది, ఆ సమాచారం ఇచ్చిన వ్యక్తుల వివరాలు కూడా అందించబడవు. వాళ్ళకి ఆ ముద్దాయిని పట్టుకోవడం కానీ లేకపోతే ఏదైనా హెల్త్ అసిస్టెన్స్ కూడా అన్ని విధాలు ఈగల్ టీం ద్వారా మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ గంజాయి సమాచారం ఎవరున్నా కూడా మాకు అందజేయవచ్చు. దీన్ని ఇంకా లోతుగా దర్యాప్తు చేసి వీళ్ళు మళ్ళీ ఫర్దర్ కూడా విచారించి ఇంకా ఎవరెవరు ఉన్నారు నెట్వర్క్లో, ఇక్కడ ఎక్కడెక్కడ వీళ్ళు సప్లై జరుగుతుంది అనేసి దీని మీద ఇంకా క్షుణ్ణంగా దర్యాప్తు చేస్తున్నాము. ఇది ప్రస్తుతం విషయం.